నిన్న వాయిస్ లో మహబూబ్ బాషా గారు ఈ ఫోటో చూపించి, ఈ ఫోటో చూపించి మా జాగా అని చెప్పినారు. ఈ ఫోటో ఉండేది అక్కడ కాదండి, ఇదో ఇక్కడ. ఇది మీ జాగా. అనవసరంగా మీరు మా జాగాలోకి వచ్చి అది మాదే అని చెప్పేసి అంతా విలేకరులు తెచ్చి అక్కడ నిలబెట్టి అక్కడ మనం బ్లేమ్ చేసినారు అంతా, మాది, మాది, మాది అని. మీది వచ్చేది మహబూబ్ సాబ్ గారిదో, మీది మహబూబ్ సాబ్ గారు, మీది. మీ ఫోటో దిగింది, దో నంబర్, మీ జాగా ఈడుంది. మీకు కనిపించలేదేమో, మేము చూపిస్తున్నాము, చూడండి మీది. దో మీ బోర్డు అక్కడే ఉంది, మీ జాగా ఇక్కడే ఉంది. మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వచ్చి నిన్న అదే వాయిస్ లో ST SC case పెడతారు, గుండాయిజం చేస్తున్నారు అని చెప్తున్నారు. ఎవరు ఎవరిని గుండాయిజం చేయరు, ఏం దానికి ఇది కాదు. మేము SC ST case పెడుతున్నాము, గుండాయిజం చేస్తున్నాం అని చెప్పి అతను నిన్న వాయిస్ లో ఇచ్చినాడు. ఎక్కడ చేసినాం, ఎప్పుడు చేసినాం, ఎవరితో చేసినాం చూపియండి. అనవసరంగా ఒక చిన్న విషయాన్ని ST SC కేసుకి ఇట్లా మళ్ళిస్తున్నారు, అది పద్ధతి కాదు. న్యాయంగా పోదాము, ఇంకొకసారి సర్వే చేసుకుందాము అందరూ కలిసి. దో మీ జాగా అక్కడ ఉంది, మా జాగా ఇక్కడ ఉంది, మీకి మాకు సంబంధం లేదు. ఇంకోసారి సర్వే చేసుకుని హద్దులు చేసుకుందామండి. దీంట్లో మించిపోయింది ఏం లేదు. మీరు పొద్దున్న లేసి మనం అంతా కలిసి తిరిగే వాళ్ళే, వేరే వాళ్ళు కాదు. మనకి గొడవలు వద్దు, మీరు మమ్మల్ని అనేది వద్దు, మీరు మిమ్మల్ని అనేది వద్దు. మీ జాగాలో మీరు ఉండండి, మా జాగాలో మేము ఉంటాం.
మహబూబ్ బాషా, నువ్వు అడ్డం ఉన్నావు నాకు.
నడిపన్న ఈరన్న వాళ్ళు వీళ్ళు, నడిపన్న వారసులు వీళ్ళు. వీళ్ళే పొలము. వీళ్ళు అమ్మింది 43 సెంట్లు. 43 సెంట్లు అమ్మేసిన తర్వాత 15 సెంట్లు వీళ్ళకి వచ్చింది. వీళ్ళకి వచ్చినప్పుడు వీళ్ళ నాన్న వాళ్ళు ఎవరు, నర్సన్న, అయ్యన్న, వాళ్ళ తాత నడిపన్న జాగా వీళ్ళు ఇద్దరు పిల్లలు పార్టిషన్ చేసుకున్నారు, ఇద్దరు అన్నదమ్ములు తీసుకున్నారు. అక్కడి నుంచి మాకు అమ్మినారు వీళ్ళు. వీళ్ళు 15 సెంట్లు మిగిలిన దాంట్లో మాకు అమ్మినారు. ఇంకా వీళ్ళు అమ్మిన 43 సెంట్లలో మున్సిపాలిటీ వాళ్ళకి 10 సెంట్లు ఇచ్చినారు. ఇంకా 34 సెంట్లు దుర్గా రైస్ మిల్ వాళ్ళకి అమ్మినారు. వాళ్ళు దుర్గా రైస్ మిల్ వాళ్ళు 17 సెంట్లు పెట్టుకుని మిగతా 17 సెంట్లు మహబూబ్ బాషా వాళ్ళకి అమ్మినారు. సరే, మీ జాగా ఇక్కడ ఉంది మహబూబ్ గారు. మీదో మీరు నిన్న మీడియాకు చూపించిన ఫోటో వెనక నంబరు బాగా క్లియర్ గా చూడండి. ఇదో ఇక్కడే ఉంది చూడండి, అదే చెట్టు, అదే నంబరు. ఇది మీ జాగా, ఇది మా జాగా, ఇది అన్నా, ఇది మా జాగా, ఉషాలక్ష్మి, ఇది మా జాగా ఇది. ఇదో మిగిలిందంతా ఇక్కడే ఉంది. దయించి గొడవలొద్దు ఎవరికి, శాంతియుతంగా పరిష్కారం చేసుకుందామండి. సర్వేని పిలుచుకుందామండి, గవర్నమెంట్ సర్వే చలానా కడదాము. మీరు రండి, మేము వస్తాము. మీ హద్దుల్లో మీరుండండి, మా హద్దుల్లో మేము ఉంటాం.
ఇంకోటి, ఈయన వచ్చినేమో ఫస్ట్ ఒక కోర్టు కాపీ చూపించి, ఇది కోర్టులో ఉంది, కోర్టులో ఉంది, మహమూద్ బాషా గారు కోర్టులో ఉంది, కోర్టులో ఉంది అని చెప్తున్నారు. అవును, కోర్టులో ఉంది. మీరు ఇంజక్షన్ తీసుకున్నారు. ఎన్ని సెంట్లకి? 17 సెంట్లకి. మీరు మొత్తం 58 సెంట్లు తీసుకురాలేదు. మీ సమస్య ఉంది, మీ ప్లాట్, మీ ఇంట్లో సమస్య ఉంది, మీరు చూసుకోవాలా. మీ ఇంటి సమస్యను తెచ్చి మొత్తం నలుగురి సమస్య చేయొద్దండి. మీకు 17 సెంట్లకి సమస్య ఉంది, ఇదో మీ సమస్య ఇక్కడ ఉంది, మీరు చూసుకోండి. అక్కడి నుంచి సమస్య చేయొద్దండి. మీరు మీ సమస్య మీరు చూసుకోవాలా. మీ సమస్య నలుగురికి కట్టించేది బాగాలేదు. చూసుకోండి, దీన్ని కొంచెం ఆలోచన చేయండి. ఆలోచన చేసి ఒక మంచి విధానంలో పోండి మీరు. జాగలో మేము ఉన్నాము. ఇదిగో నా పేరు మారన్న, నా భార్య పేరు ఉషాలక్ష్మి.